ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా కొమరోలు మండలం హనుమంతరాయనిపల్లి సమీపంలోని ప్రాచీన దేవాలయంలో 15వ శతాబ్దం నాటి శిలాశాసనాలు వెలుగులోకి వచ్చాయి. ఈ శిలాశాసనాల ఆధారంగా శ్రీరాముడు, సీతాదేవి ఆనవాళ్లు ఇక్కడ కనిపించాయి. శ్రీరాముడు, సీతాదేవి అరణ్యవాసం చేసేటప్పుడు ఇక్కడ కొన్ని రోజుల పాటు ఈ ఆలయ ప్రాంగణంలో విడిది చేసినట్టుగా ఆనవాళ్లు చెబుతున్నాయి. వారి పాదముద్రలు ఉన్నాయని ఆలయ అర్చకులు వెల్లడించారు. ఆలయంలో సిద్ధభైరవేశ్వరుడు, అమ్మవారు కొలువై ఉన్నారని, ఈ ఆలయానికి 1000 ఏళ్ల చరిత్ర ఉందని ఆలయ అర్చకులు తెలిపారు. అంతేకాకుండా సీతమ్మవారు స్నానమాచరించడానికి రాములవారు ఆలయ సమీపంలో ఒక బావిని తవ్వించారని, ఆ బావికి సీతమ్మ బావిగా నామకరణం చేశారని అర్చకులు తెలిపారు. ఆలయంలో వీరభద్రుడు, అమ్మవారు, వినాయకుడు, హనుమంతుడు, నాగేంద్రుడి విగ్రహాలు 15వ శతాబ్దం నాటివని అర్చకులు తెలిపారు. చుట్టుపక్కల గ్రామాలు సుభిక్షంగా ఉండేందుకు దామర్ల రాజులు వీరభద్రుడు ఆలయాన్ని నిర్మించినట్లు ఆలయ స్థల పురాణం చెబుతున్నట్లు అర్చకులు పేర్కొన్నారు. ఆలయం తూర్పు భాగాన పెద్ద చెరువును తవ్వించారని, ప్రస్తుతం 16 గ్రామాలకు ఉపయోగపడుతుందని చెబుతున్నారు. మండలంలోని అతిపెద్ద చెరువుల్లో ఇదొకటన్నారు. 1000 ఏళ్ల చరిత్ర కలిగిన ఈ దేవాలయం అభివృద్ధికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.